కూడా ఈరోజు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు ఇలాగా మా మీద ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వీటిని మేము చాలా గట్టిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఉందో దీని మీద ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమించి, డిఎస్పీ గారు నియమించి రాత్రి జరిగిన సంఘటనని తక్షణమే ఈరోజు రేపట్లో స్పెషల్ ఆఫీసర్ నియమించి దీనికి ఏదైతే విలేకరు మీద జరిగినటువంటి దాడి ఎవరైతే చేశారో, ఎందుకు చేశారో, ఎందుకు చేయవలసి వచ్చిందో ఇవన్నీ కూడా ఈరోజు కానీ రేపు కానీ ఈ రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా ఎవరైతే ఇలాంటి పనులు చేసినటువంటి వారు ఉన్నారో వారిని తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు అభివృద్ధి పదంలోకి ముందుకు దూసుకుపోతుంది. నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి స్థితిలో లేరు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించాలి, ఈ ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా లా అండ్ ఆర్డర్ కానీ అలాగే అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా మంచిగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు మన ఏరియాలో జరగలేదు. ఎందుకంటే ఇది ఈ కల్చర్ అసలు రానివ్వకూడదు. వచ్చినా కూడా దీన్ని మేము సమర్థించం. దీని మీద స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించాం. ఇమీడియట్లీగా ఈరోజు కానీ రేపు కానీ దీని మీద రిపోర్ట్ వస్తే ఎవరైతే చేశారో వారి మీద తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా వదిలే పరిస్థితి మా ఎన్డీఏ కూటమిలో ఉండదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటున్నారంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం. తప్పకుండా ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ ఇలాంటి తప్పు చేయని విధంగా వారికి శిక్ష విధించడానికి మా ఎన్డీఏ కూటమి ఉంది. అలాగే మీడియా మిత్రులు అంటే మాకు చాలా అభిమానం, గౌరవం. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారంగా కొంతమంది బయటకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వీటి మీద మేము తప్పకుండా ఇలాంటి దాడుల మీద మేము ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకోకుండా వారికి తగిన శిక్ష విధించే విధంగా మా ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అనేటువంటి ఒక మహాశక్తిగా ఈరోజు ఎదుగుతుంది. ఎదిగే క్రమంలో ఇలాంటివి కొన్ని కొన్ని సృష్టిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. తప్పకుండా మేము లా అండ్ ఆర్డర్ని అటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుంటూ వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.